Alt R.
Hello viewers, అందరికి నమస్కారం. నా పేరు జ్ఞానేశ్వర్. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకుందామంటే sticky keys గురించి మనం ఇప్పుడు ఇవాళ వీడియోలో తెలుసుకోబోతున్నాం. Sticky keys అంటే ఏంటి, అది ఎలాంటి వాళ్ళ కోసం ఉపయోగపడుతుంది, అది ఎలా యూజ్ చేసుకోవాలి, ఆ స్టిక్కీ కీస్ని ఎలా ఎనేబుల్ చేసుకోవాలి అనేది మనం చూడబోయే ముందు సో స్మాల్ రిక్వెస్ట్, ఇంతవరకు మీరు కనుక మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు సలహాలు సూచనలు ఏవైనా ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో చాలామంది మంచిగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇంకా కొందరైతే మాకు పలానా వీడియోస్ కావాలని చెప్పేసి దాని టైటిల్తో సహా మాకు కామెంట్ చేస్తారు. వాళ్ళందరికీ చాలా thank you. అలాంటి వీడియోస్ మనం త్వరలో చేయబోతున్నాం. సో మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Windows M. Desktop.
Okay, first sticky keys అంటే ఏంటో మనం తెలుసుకుందాం. Sticky keys అంటే ఇప్పుడు ఎవరైతే కంప్యూటర్ స్లోగా నేర్చుకుంటున్నారో, అలాగే ఇప్పుడు బేసిక్గా నేర్చుకున్న వాళ్ళకి ఈ sticky keys అనేది బాగా ఉపయోగపడుతుంది. ఎందుకు ఉపయోగపడుతుంది అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే మనం ఒక shortcut apply చేయాలంటే అది చాలా స్పీడ్గా apply చేస్తేనే అది వర్క్ అవుతుంది. ఇప్పుడు రన్ డైలాగ్ బాక్స్ ఓపెన్ చేయాలన్నా సరే విండోస్ పట్టుకొని ఆర్ వెంటనే క్లిక్ చేయాలి. ఆర్ వెంటనే క్లిక్ చేస్తే రన్ బాక్స్ ఓపెన్ అవుతుంది. అలా కాకుండా ఒకసారి విండోస్ ప్రెస్ చేసి ఇంకా ఒక 5-10 సెకండ్స్ వెయిట్ చేసి ఆర్ క్లిక్ చేసినప్పుడు ఓపెన్ అయితే ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది. నాకైతే చాలా నచ్చింది. అలా ఈ sticky keys అనే దాన్ని ఎనేబుల్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. షార్ట్కట్ ప్రతి ఒక్క దానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ దేనైనా సరే ఒక మనం నోట్ ప్యాడ్లో టెక్స్ట్ మనం టైప్ చేసి ఉంటాం. నోట్ ప్యాడ్లో కావచ్చు, ఎంఎస్ వర్డ్లో కావచ్చు, ఎక్కడైనా సరే అది సెలెక్ట్ చేయాలనుకుంటాం. మన కంట్రోల్ పట్టుకొని వెంటనే ఏ క్లిక్ చేస్తేనే సెలెక్ట్ అవుతుంది. సో ఈ sticky keys enable చేస్తే మనం కంట్రోల్ క్లిక్ చేసి మళ్ళీ కొంచెం వెయిట్ చేసి ఏ ప్రెస్ చేస్తే సెలెక్ట్ అవుతుంది. సో ఇది చెప్తుంటేనే నాకు చాలా ఆనందం కలిగిస్తుంది. మనం ఇంకా దీని గురించి ఎక్కువ మాట్లాడకుండా ఇది చూసే ప్రయత్నం చేద్దాం. ఈ sticky keys అనేదాన్ని ఎనేబుల్ చేయాలంటే మనకి 2 వేస్ ఉన్నాయి. First one, shift 5 times click చేస్తే ఎనేబుల్ అవుతుంది. నెక్స్ట్ మళ్ళీ షిఫ్ట్ 5 టైమ్స్ క్లిక్ చేస్తే డిజేబుల్ అవుతుంది. సెకండ్ వన్, సెట్టింగ్స్లో, యాక్సెసిబిలిటీ సెట్టింగ్స్లో కీబోర్డ్లో కీబోర్డ్లో చూపిస్తుంది sticky keys అని.
Taskbar.
అక్కడ జాస్ అయితే నా ఆఫ్ అని చెప్తుంది, ఎన్విడిఏ అయితే not press, press అని చెప్తుంది. ఆన్లో అంటే ప్రెస్ అంటుంది, ఆఫ్లో అంటే not press అంటుంది. జాస్ అయితే ఆన్లో ఉంటే ఆన్ అని చెప్తుంది, ఆఫ్లో ఉంటే ఆఫ్ అని చెప్తుంది. మీరు ఆన్ ఆఫ్ చేసుకోవడానికి స్పేస్ బార్ క్లిక్ చేస్తే యూస్ చేసుకోవచ్చు స్పేస్ బార్తో. ఓకే, ఇంకా ఆలస్యం చేయకుండా దీన్ని ఎనేబుల్ చేద్దాం. సో నేను షిఫ్ట్ 5 టైమ్స్ క్లిక్ చేస్తున్నాను స్పీడ్గా.
Sticky keys. Yes button to activate. Press space bar. Alt plus Y.
Sticky keys 5 times click చేయగానే sticky keys yes and no అని మనకి ఇక్కడ డైలాగ్ వచ్చింది. ఎస్ క్లిక్ చేస్తేనే ఇది ఎనేబుల్ అవుతుంది. సో ఫోకస్ అనేది ఎస్ పైన ఉంది. నేను ఎంటర్ ఇస్తున్నాను, లేదా ఆల్ట్ why కూడా ఇవ్వచ్చు. Enter.
Enter. Taskbar.
So sticky keys అనేది ఎనేబుల్ అయింది. ఇప్పుడు నేను స్టార్ట్ విండో ఓపెన్ చేయాలనుకున్నాను. విండోస్ ప్రెస్ చేయకుండా కంట్రోల్ ఎస్కేప్ క్లిక్ చేయాలనుకున్నాను. సో మామూలుగా కంట్రోల్ ఎస్కేప్ అంటే కంట్రోల్ పట్టుకొని ఎస్కేప్ క్లిక్ చేస్తేనే అది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు నేను జస్ట్ ఫస్ట్ కంట్రోల్ క్లిక్ చేస్తున్నాను. సో కంట్రోల్ క్లిక్ చేశాను. ఒక 1 or 2 seconds నేను వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడు ఏం క్లిక్ చేయట్లేదు. ఇప్పుడు ఎస్కేప్ క్లిక్ చేస్తున్నాను, క్లిక్ చేస్తున్నాను escape.
Control escape. Search box edit. Type in text.
So start window open అయింది, మనం సెర్చ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను రన్ డైలాగ్ బాక్స్ ఓపెన్ చేయాలనుకున్నాను. సో జస్ట్ విండోస్ ప్రెస్ చేస్తున్నాను. Same 1 or 2 seconds wait చేస్తున్నాను. ఇప్పుడు ఆర్ క్లిక్ చేస్తున్నాను. Are.
Windows R. Run dialog. Type the name of a program, folder, document, or internet resource, and Windows will open it for you. Open. Edit combo. Control 1 of 24. To set the value, use the arrow keys or type the value. Alt plus O.
Yes, ఇలా యూస్ చేసుకోవచ్చు. సో మీకు ఇంకొకటి చూపిస్తాను, దాని తర్వాత దీన్ని ఎలా డిజేబుల్ చేయాలో తెలుసుకుందాం. Okay,
L. Selection deleted.
First నేను నోట్ ప్యాడ్ ఓపెన్ చేస్తున్నాను.
Note wrapped. Escape. Blank. Selection deleted. Notepad. Right bracket. Right enter. Desktop. Folder view list view. Not selected. Recycle bin. 1 of 25. To move to items, use the arrow keys. To edit the selected item, press F2. Notepad. Untitled notepad. Text editor edit.
So ఇక్కడ జస్ట్ ఒక నేమ్ రాస్తాను. సో వీడియో లెంత్ ఎక్కువ కాకుండా జస్ట్ నేమ్ ఒకటి రాస్తాను. కంప్యూటర్ అని రాస్తున్నాను.
Computer.
So ఈ కంప్యూటర్ అని ఉంది, దీన్ని నేను సెలెక్షన్ చేయాలనుకున్నాను. సో సెలెక్షన్ చేయాలంటే కంట్రోల్ పట్టుకొని ఏ క్లిక్ చేయాలి. ఏ క్లిక్ చేస్తేనే సెలెక్ట్ అవుతుంది. జస్ట్ నేను కంట్రోల్ క్లిక్ చేస్తున్నాను. So next 1 or 2 seconds wait చేస్తున్నాను.
ఇప్పుడు ఏ క్లిక్ చేస్తున్నాను, letter A,
Selected computer.
Selected computer. ఇప్పుడు దీన్ని డిలీట్ చేయొచ్చు, Back space.
C. Selection deleted.
ఇలా మీరు sticky keys అనేదాన్ని యూస్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు డెస్క్టాప్కి వెళ్ళాలనుకున్నాను. సో ఫస్ట్ విండోస్ ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఎం క్లిక్ చేస్తున్నాను.
Windows M. Desktop. Folder view list view. Not selected. Recycle bin. 1 of 25. To move to items, use the arrow keys. To edit the selected item, press F2.
So ఇలా మీరు sticky keys అనేదాన్ని యూస్ చేసుకోవచ్చు. సో నేను ఇంతకంటే ఎక్కువ ఎగ్జాంపుల్స్ చూపించలేను, మీరు explore చేసుకోండి. ఓకే, ఇప్పుడు దీన్ని నేను డిజేబుల్ చేయాలనుకున్నాను. సో షిఫ్ట్ 5 times click చేస్తున్నాను స్పీడ్గా. సో డిజేబుల్ అయింది. చూద్దాం. ఇప్పుడు మామూలుగా నేను విండోస్ ప్రెస్ చేస్తున్నాను.
Search box edit. Type in text.
Windows press చేస్తే వెంటనే సెర్చ్ బాక్స్ ఓపెన్ అయింది. ఇప్పుడు Sticky keys అనేది ఎనేబుల్ చేసుకోవడానికి ఇంకొక వే కూడా ఉంది, మీకు చూపిస్తాను.
Windows M. Desk.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సెట్టింగ్స్ ఓపెన్ చేస్తున్నాను, Windows I.
Windows I. Settings. Settings. Search box.
Settings open చేసిన తర్వాత నెక్స్ట్ నేను ట్యాబ్ ప్రెస్ చేస్తున్నాను.
Home 1 of 12.
Okay, tab click చేసిన తర్వాత నెక్స్ట్ డౌన్ యారోతో నావిగేట్ అవుతున్నాను యాక్సెసిబిలిటీ సెట్టింగ్స్ వచ్చేంత వరకు.
System. Bluetooth. Network. Person. Apps. Accounts. Time and gaming. Accessibility 10 of 12.
Accessibility enter.
Enter. Accessibility. Accessibility.
Okay, next నేను ట్యాబ్ ప్రెస్ చేస్తున్నాను. Next
Accessibility button 1 of 1. List box. Vision.
Okay, ఇక్కడ లిస్ట్ బాక్స్ రావడం జరిగింది. నెక్స్ట్ నేను డౌన్ ఆరో ప్రెస్ చేస్తూ కీబోర్డ్ సెలెక్షన్ చేస్తున్నాను.
Text size. Visual. Mouse. Text. Magna color fill. Contrast. Narrator. Hearing. Audio. 1. Caption. Interaction. Speech. Keyboard 2 of 4.
Keyboard enter.
Space. Keyboard. Sticky filter and toggle keys. Sticky keys. Sticky keys button off. To activate, press space bar.
Sticky keys button off అని చెప్తుంది, ఎందుకంటే నేను జాస్ వాడుతున్నాను కాబట్టి ఆఫ్ అని చెప్తుంది. ఒకవేళ మీరు ఎన్విడిఏ వాడితే not press అని చెప్తుంది. సో దీన్ని ఆన్ చేస్తే మనకి సేమ్ డైలాగ్ వస్తుంది, ఎస్ are no అని వస్తుంది. ఎస్ ఇచ్చేస్తే మీరు sticky keys అనేదాన్ని యూస్ చేసుకోవచ్చు.
Untitled. Screen.
So Friends, ఇలా మీరు sticky keys అనేదాన్ని యూస్ చేసుకోవచ్చు.
Mute.
షిఫ్ట్ 5 times click చేయండి, ఎనేబుల్ అవుతుంది. ఒకవేళ ఎనేబుల్ అవ్వకపోతే మీరు సెట్టింగ్స్లో, యాక్సెసిబిలిటీ సెట్టింగ్స్లో కీబోర్డ్లో sticky keys అనేదాన్ని ఆన్ చేసుకోండి. అలాగే ఎస్ are no అని వస్తుంది, మీరు ఎస్ ఇచ్చేసేయండి. అప్పుడు ఈజీగా మీరు sticky keys అనేదాన్ని యూస్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తుంటే నాకు ఎంకరేజ్మెంట్ అనేది బాగా వస్తుంది, నాకు స్పీడ్ అనేది బాగా పెరుగుతుంది. సో కొంచెం అనదర్ వీడియోస్ కోసం కూడా బాగా నేను థింక్ చేయగలను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.
Alt left bracket.